మెదక్ జిల్లా మాసాయపేట మండల కేంద్రంలో పంచాయతీ కార్మికులు వినూత్న రీతిలో నిరసన కార్యక్రమం చేపట్టారు గత మూడు నెలలుగా తమకు ప్రభుత్వం వేతనాలు చెల్లించడం లేదని కుటుంబ పోషణ భారంగా మారిందని కార్మికులు ఆవేదన వ్యక్తం చేశారు గ్రామంలో నేడు భిక్షాటన కార్యక్రమాన్ని ప్రతి ఇంటి వద్దకు వెళ్లి తమకు సహాయం చేయాలని భిక్షాటన చేశారు ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి తమకు సకాలంలో వేతనాలు చెల్లించాలని తమ సమస్యలను పరిష్కరించాలని పంచాయతీ కార్మికులు డిమాండ్ చేశారు మాకు జీతాలు వస్తలేవు జీతాలు రాక ఇలా పని బంద్ చేసి మేము ధర్నా చేస్తున్నాం మాకు సారీ సారి అన్నట్టు జీతాలు వస్తున్నాయి మూడు మూడు నెలలు అయ్యే జీతాలు రాక మేము బాగా ఇబ్బంది ఇంట్లో ఇబ్బంది ఉంది ఇబ్బంది చెప్పాలంటే ఎవరో ఒక పట్టించుకుంటా లేరు ఎందుకు పట్టించుకుంటా లేరో మాకు గీత అర్థమైందా లేదు అర్థం కాక మేము అయినా కానీ చేస్తున్నాం మూడు నెలల నుండి జీతాలు రావడం లేదు అందుకే అందుకే ఈరోజు పని ఆఫ్ చేసి వృక్షాలు చేయడం జరుగుతుంది గత ప్రభుత్వం చేసిన గత ప్రభుత్వం చేసిన పనితీరు ఈ ప్రభుత్వము మరీ ఘోరంగా ఉంది మేము చాలా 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 వేతనాలతో మేము పనిచేస్తున్నాము ఇంట్లో మా మా పిల్ల పిల్ల మా పిల్ల పిల్లలతో పిల్లలకు వేతనాలు లేక మేము ఘోరంగా మేము అవస్థ అవస్థపడుతున్నాము ఇక్కడైనా ప్రభుత్వము కేంద్రం ప్రభుత్వము చర్య తీసుకొని వెంటనే మాకు వేతానం చెల్లించాలని డిమాండ్ చేస్తున్నాము జేసీఐటీ